ఖాకీ అంటే కేవలం కఠినత్వమే కాదు, ఖాకీ వెనుక కరుణ కూడా ఉంటుంది అని నిరూపిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లా నాతవరం పోలీస్ స్టేషన్ ఎస్సై కార్తీక్. తన జీతంలో సుమారు నలభై శాతం పేదల సంక్షేమానికి ఖర్చు చేస్తూ, రోడ్ల పక్కన జీవనం సాగించే అభాగ్యుల జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు. నాతవరం పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ కార్తీక్ విధులు నిర్వహించడమే కాదు, సమాజ బాధ్యతను కూడా మోస్తున్న అధికారి. రోడ్డు పక్కన చెప్పులు కుట్టుకుంటూ జీవనం సాగించే ఓ వృద్ధుడి కష్టాన్ని గుర్తించిన ఆయన స్వయంగా ఒక చిన్న బండిని ఏర్పాటు చేసి ఇచ్చారు. ఎండా వర్షాల నుంచి రక్షణకు గొడుగు, కూర్చోడానికి కుర్చీ వంటి వసతులు కల్పించారు. తన జీతంలో దాదాపు నలభై శాతం పేదల సంక్షేమానికి ఖర్చు చేస్తూ, సాయం చేయడానికి పెద్ద పదవి లేదా అపార సంపద అవసరం లేదని నిరూపిస్తున్నారు. ఎస్ఐ కార్తీక్ గారి సేవా దృక్పథాన్ని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు స్వయంగా అభినందించారు. ఒక సామాన్య పోలీస్ అధికారి అయి ఉండి సమాజం పట్ల చూపిస్తున్న బాధ్యతను కొనియాడారు. స్పోర్ట్స్ కోటాలో ఎస్ఐగా ఎంపికైన కార్తీక్ గారు విధులతో పాటు యువతను క్రీడల వైపు ప్రోత్సహించడంలో ముందుంటున్నారు. డబ్బు ఉన్నవారే కాదు, మన దగ్గర ఉన్నదానిలోంచే పది మందికి సాయం చేయాలనే మనసుంటే సమాజంలో గొప్ప మార్పు తీసుకురావచ్చని ఎస్ఐ కార్తీక్ గారు తన సేవలతో చాటి చెప్తున్నారు. నిజమైన ఖాకీ వెనుక కరుణ ఉందని నిరూపిస్తున్న ఇలాంటి అధికారులకు సెల్యూట్ చేయాల్సిందే. Bureau report, Spoorthi India news, Andhra Pradesh. స్ఫూర్తినిచ్చే కథనం. స్టేట్యూన్డ్ స్ఫూర్తి ఇండియా న్యూస్. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
పోలీసమ్మా, ఎస్ఐ. ఇతను మొన్నటి వరకు కృష్ణదేవిపేట గొలుగొండ మండలం ఎస్ఐగా పనిచేశారు. ఈ ఇవన్నీ ప్రోత్సహించి వీళ్ళందరికీ ప్ర- ఉత్సాహాన్ని ఇచ్చింది ఇతనే. అంత గొప్ప గొప్ప విషయాన్ని కాదు, నేను పొగట్లేదు. నేను నా చుట్టం కాదు, నా బంధువు నేను కాదు. కానీ ఆటలు ఆ క్రీడల పట్ల చాలా అభిమానం. ఇతని జీతంలో ఇతని జీతం వస్తుంది, ఎంత వస్తున్నది ఎందుకంటే జీతంలో నలభై శాతం డబ్బులు దీనికే వస్తుంది. మరి వీళ్ళు ఆవిడ ఒప్పుకుంటుందో ఎలా ఒప్పుకుంటుంది? మా ఆవిడే ఒప్పుకోదు. అలాగే మెనీ చేస్తారు, చాలా మంది చేస్తారు. మళ్ళీ ఇప్పుడు నాతవరం వచ్చారు ఇతను, కేడీపేట నుంచి నాతవరం వచ్చారు ఎస్ఐగా. మళ్ళీ అక్కడ కూడా గ్రౌండ్ బాగు చేసి పిల్లలందరూ ఆడిస్తున్నారు. చాలా సంతోషం సార్, బ్రదర్.
జాబ్ కూడా స్పోర్ట్స్ కోటా ఆటలాడటం వల్ల వచ్చింది.
అది కొత్త విషయం. ఇతను ఎస్ఐ ఎలాగంటే చెప్తాను ఇప్పుడు, ఆటల పోటీల్లో ఆడి సర్టిఫికేట్ సంపాదించడం వల్ల స్పోర్ట్స్ కోటాలో ఎస్ఐ. అలాగే ఈ పిల్లలందరూ కూడా ఇప్పుడు ఏమవుతారో, ఇది కూడా స్పోర్ట్స్ కోటాలో ఏమవుతారో, ఎంత పెద్దలు అవుతారో, ఆ దేవుడి వాళ్ళందరికీ మీ అందరి తాలూకు ఆశీర్వాదం ఇచ్చి పంపించండి. తప్పనిసరిగా నమ్మకం ఉంది, దేవుడి కొట్టి గెలిచి వస్తారు. ఓకే అండి.